ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి
Down.
అవకాశం కల్పించినటువంటి పెద్దలకు అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మాజీ కేంద్ర మంత్రివర్యులు శ్రీ పల్లం రాజు గారికి, అట్లాగే మాజీ పార్లమెంట్ సభ్యులు, రాష్ట్ర Congress committee campaign committee chairman కూడా మధు యాష్కి గౌడ్ గారికి, మిత్రుల్లో నా తోటి శాసనసభ్యులు మదన్ మోహన్ రావు గారికి, అట్లాగే పెద్దలు ఆంధ్రప్రదేశ్ మాజీ డీజీపీగా పనిచేసినటువంటి సాంబశివరావు గారికి, సిఎస్ రావు గారికి, ఇంకా ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చేసినటువంటి మేధావులందరికీ, స్నేహితులకి, మిత్రులకి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. శామ్ పిట్రోడా గారు రాసినటువంటి పుస్తకాన్ని తెలుగులోకి అనువదించినటువంటి పుస్తకాన్ని ఆవిష్కరణ చేయాలని చెప్పి సోదరులు మధు యాష్కి గౌడ్ గారు చెప్పినప్పుడు నిజంగా చాలా సంతోషం వేసింది. శామ్ పిట్రోడా గారు మా అందరికీ ఒక ఇన్స్పిరేషనల్ రోల్. మేము చదువుకునే రోజుల్లో భారతదేశంలో వచ్చినటువంటి టెక్నాలజీ మిషన్స్ అన్నిటికీ ఆనాటి ప్రధాని మనందరి ప్రీతమ నాయకుడు శ్రీ రాజీవ్ గాంధీ గారు వారిని అమెరికాలో కలిసి వారి మేధస్సును గుర్తించి భారతదేశానికి కావలసినటువంటి మేధస్సు మీది రావాలని చెప్పి ఆహ్వానించి ఇక్కడ టెక్నాలజీ మిషన్స్లో ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చెప్పి మరీ ముఖ్యంగా టెలికమ్యూనికేషన్స్లో C-DOT అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టించి ఒక భారీ విప్లవానికి నాంది పలికారు. అది ఎటువంటి విప్లవం అంటే, నేను hyderabad సెంట్రల్ ఇన్స్టిట్యూట్లో చదువుకుంటూ ఉన్నప్పుడు గోల్డెన్ త్రిశూల్లో 80s, 84, 86 ఎక్కడైనా ఒక టెలిఫోన్ చేయాలంటే hyderabad నుంచి మా ఊరికి కాల్ చేసి మాట్లాడాలి అంటే అక్కడ ఉన్న జీపీఓ జనరల్ పోస్ట్ ఆఫీస్ అక్కడికి వెళ్ళి ట్రంక్ కాల్ బుక్ చేసి ఒక గంటల తరబడి ఆడ లైన్లో నిలబడి ఆ కాల్ వచ్చేంతవరకు వెయిట్ చేసి మాట్లాడుకునేటువంటి పరిస్థితి. అంటే కొన్ని గంటల తరబడి ఒక ఊరికి ఎక్కడి నుంచి అయినా ఫోన్ చేయాలంటే, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ఫోన్ చేయాలంటే గంటల తరబడి మాట్లాడేటువంటి వెయిట్ చేసేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు సెకండ్స్లో ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా కూడా మాట్లాడుకునేటువంటి పరిస్థితికి తీసుకొని వచ్చారు భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ. అంటే అది కేవలం శామ్ పిట్రోడా గారు. దాన్ని చూసాం, దీన్ని చూసాం. గ్రామాల్లో ఇవాళ మామూలు అతి కొద్దిగా ఆదాయ వనరులు ఉన్నటువంటి వాళ్ళు కూడా మొబైల్ ఫోన్ చేతిలో పట్టుకొని ప్రపంచంలో ఎవరితోనైనా మాట్లాడుతున్నారు. కమ్యూనికేషన్ చాలా అతి దగ్గర తీసుకుని రాగలిగింది. మనుషుల మధ్య ఉన్నటువంటి దూరాన్ని చాలా దగ్గరగా తీసుకొచ్చినటువంటి పెద్దలు మహానుభావులు శామ్ పిట్రోడా గారు రాసిన పుస్తకం ఆవిష్కరించడం నా అదృష్టంగా నేను భావించి వెంటనే చెప్పాను. అట్లాగే నేను 2014 నుంచి ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్ర కాంగ్రెస్ కమిటీలో వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసినప్పుడు అనుబంధ సంఘాలన్నిటికీ అంటే ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ అన్నిటికీ నేను ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఆ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు తెలంగాణ సంబంధించినటువంటి ఎన్ఆర్ఐస్ అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కమిటీలు వేయాలని చెప్పి ఒక నెల రోజుల నుంచి 2 నెలల వరకు అమెరికాలో ఉన్న దాదాపు 20 నగరాల్లో కమిటీలు వేసాము ఎన్ఆర్ఐ సెల్స్. ఆ 20 నగరాల్లో ఎన్ఆర్ఐ సెల్స్ వేసినప్పుడు షికాగో నగరంలో ఒక సమావేశాన్ని పెట్టి శ్యామ్ పిట్రోడా గారిని ముఖ్య అతిథిగా పిలిచాం. That was a greatest moment for me in my life to cherish, because I been thinking and dreaming about how to meet Sam Pitroda. So అటువంటి శ్యామ్ పిట్రోడా గారి పుస్తకం ఆవిష్కరణకి నన్ను పిలవటం నిజంగా I felt so happy to come and participate in this. అట్లాగే ఈ పుస్తకంలో వారు రాసినటువంటి అంశాలు కానీ, వారు ఇప్పుడు చెప్పినటువంటి అంశాలు కానీ, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఈరోజు ప్రపంచం ఎదుర్కొంటూ ఉంది. It's a global concern అని చెప్తూ ఈ డెమోక్రటైజేషన్లో కూడా ఇంక్లూజివ్నెస్ లేకపోతే అన్రెస్ట్ పెరిగి అది సమాజానికే హానికరం అనేది కూడా చాలా స్పష్టంగా సింప్లిఫై చేసి చాలా అద్భుతంగా చెప్పారు. ఇతర రంగాలకు సంబంధించి కూడా అన్నింటిలో Rethinking, redesigning of the world అనే దాని గురించి చాలా స్పష్టంగా అనేక అంశాలపైన దీంట్లో చెప్పటం, వాటన్నిటిని కూడా మనం ప్రజల దగ్గర తీసుకొని వెళ్ళగలిగితే తప్పనిసరిగా ఈ పుస్తకం ఈ సమాజాన్ని, దేశాన్ని కూడా మార్చేస్తుందని నేను ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాను. తప్పనిసరిగా మాకు 11 గంటలకే మీటింగ్, క్యాబినెట్ మీటింగ్ సంబంధించి నా 6 గ్యారంటీలు, ప్రజావాణి, ప్రజాపాలన సంబంధించి రివ్యూ మీటింగ్ ఉంది కాబట్టి తప్పనిసరిగా నేను ఆ సమయం కంటే కొద్దిగా ముందుగానే వెళ్ళాలి. అందుకే నేను మధు యాష్కి గౌడ్ గారికి ముందే చెప్పాను, అన్న నేను 10 o'clock వస్తాను, 10:45కి అలా వెళ్తాను, పర్మిషన్ తీసుకున్నాను వారిని. ఇంకా నేను చాలా విషయాలు శ్యామ్ పిట్రోడా గారి గురించి మాట్లాడాలని ఉంది కానీ సమయం తక్కువగా ఉండటం వల్ల నేను మాట్లాడలేకపోతున్నాను. I really thank you so much, Sam Pitrodaji. I still remember you came to our meeting in Chicago and spent a lot of time. And in fact, I was with my wife that day, who was a Gujarati. You also spoke to her in Gujarati, <laughs> saying that came to see and all. I still remember those moments. And I'm so happy. I feel I'll get an opportunity once again to meet you and interact. And definitely, when you, as our friends said that it is a great moment for Telangana state as far as the Congress party is concerned. After one decade and so many dreams and aspirations, people of Telangana fought for this separate state, but unfortunately we could not reach to the stage what we thought after getting a separate statehood. So all those dreams, realizing that only the Congress party has given the state, but now we made it very clear to the people of Telangana that it is we, the Congress party, which has really understood the problems and dreams and aspirations of Telangana people, and we will definitely deliver, and we'll see to that all their dreams will get fulfilled. And we need, support, not only technical support, and intellectual support also for the betterment of the state. And I request One of the days to please make a trip to Hyderabad and Telangana. It will be a great help for the state of Telangana people also, your knowledge and thought process. Thank you, sir.